డయాబెటిస్ పేషెంట్లు కొన్ని ఆహార పదార్థాలను తీసుకోకపోవడం మంచిదని సలహా ఇస్తుంటారు వైద్య నిపుణులు. కొన్ని ఆహార పదార్థాలను తీసుకోవచ్చా, తీసుకోకూడదా అనే అనుమానం డయాబెటిస్ పేషెంట్లలో ఉంటుంది. ఈ క్రమంలో మధుమేహ వ్యాధిగ్రస్తులు కొబ్బరిని తరచూ తీసుకోవచ్చా అనేది తెలుసుకుందాం. కొబ్బరిలో P one, C, manganese, potassium, copper, iron, phosphorus వంటి ధాతువులు ఉంటాయి. ఇంకా ఇందులో లారిక్ ఆమ్లం ఉంటుంది. ఇది అంటువ్యాధులను ఏర్పరిచే బ్యాక్టీరియా, వైరస్లను నశింపజేసే గుణాన్ని కలిగి ఉంటుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులు ఆహారంలో కొబ్బరిని భాగం చేసుకోవడంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ అయితే కొబ్బరి పాలను మాత్రం ఎక్కువ మోతాదులో తీసుకోకూడదు. కాబట్టి మధుమేహ వ్యాధిగ్రస్తులు కొబ్బరి పాలను తీసుకోకపోవడం మంచిది. కొబ్బరి తురుమును కూరగాయల్లో కలిపి తీసుకోవచ్చు. ఇలా తీసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదని ఆయుర్వేద నిపుణులు అంటున్నారు.